ఈ వీడియో నాకు ఇంగ్లీష్ రాదు కానీ తప్పకుండా నేర్చుకుంటా అనుకునే వారి కోసం మాత్రమే. Hello all, welcome to Vashista three sixty. My name is Raghavendra. ఈ వీడియోలో ఇంగ్లీష్ని ఏ విధంగా నేర్చుకోవాలి, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, అసలు ఏ విధంగా నేర్చుకుంటే ఇంగ్లీష్ వస్తుంది అనే విషయాలన్నింటినీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. My name is Raghavendra. సెషన్లోకి వెళ్ళిపోదాం. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం చెప్తున్నాను. చాలామంది గ్రామీణ నేపథ్యం, తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ కూడా మనకు ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఒక అడ్డంకి అని అనుకుంటారు. కానీ అది కాదు. ఎవరైనా సరే ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు. ఎంత గ్రామీణ నేపథ్యం ఉన్నా, చుట్టూ మాట్లాడే వాళ్ళు ఎవరూ లేకపోయినా, తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ అయినా, మన చుట్టూ ఇంగ్లీష్ మాట్లాడే వాతావరణం లేకపోయినా మనం ఖచ్చితంగా ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతాం, ఇంగ్లీష్ నేర్చుకోగలుగుతాం. ఎలా నేర్చుకోవాలి సార్? ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి సార్? ఫస్ట్ ఏం నేర్చుకోవాలి? ఒకరేమో టెన్సెస్ అంటారు, ఒకరేమో వర్బ్స్ అంటారు, ఇంకొకరేమో వొకాబులరీ అంటారు, ఇంకొకరేమో ఫస్ట్ ఫస్ట్ సెంటెన్స్ ఇవన్నీ ఏం అక్కర్లేదు డైరెక్ట్గా మాట్లాడేసే అంటారు. వీటన్నింటికి సొల్యూషన్ ఏంటి, మాకు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో తెలియట్లేదు అనుకునే వారి కోసం ఈ వీడియో. సో ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా మన మాతృభాష, మన అమ్మ భాష తెలుగు ఎలా అయితే మనం నేర్చుకున్నామో అదేవిధంగా వేరే ఏ భాషనైనా సరే, ఇంగ్లీష్ అనే కాదు వేరే ఏ భాషనైనా మనం నేర్చుకోవచ్చు. ముఖ్యంగా మనం మాతృభాషను ఎలా నేర్చుకున్నాం? ఇక్కడ నేను ఈ వీడియోని దయచేసి స్కిప్ మాత్రం చేయకండి, ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి దయచేసి ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక్క షేర్ చేయండి ప్లీజ్. Thank you. And ఇక ఎలాంటి ఆలస్యం చేయకుండా మన సెషన్లోకి వెళ్ళిపోదాం. ఇందాక నేను చెప్పుకున్నట్టుగా మన మాతృభాష, మన అమ్మ భాష తెలుగు. మరి ఈ తెలుగు భాషను మనం ఎలా నేర్చుకున్నాం? చిన్నప్పుడు ఫస్ట్ ఏం చేసామంటే చిన్న చిన్న పదాలు, అమ్మ, అత్త, తాత ఇలాంటి చిన్న చిన్న పదాల ద్వారా నేర్చుకున్నాం. అవునా? పదాలను పల ఉచ్చరించడం ద్వారా నేర్చుకున్నాం. ఆ తర్వాత ఏం చేసాం, మెల్లిమెల్లిగా ఆ పదాలతో వాక్యాలని నిర్మించుకుంటూ వెళ్ళిపోయాం. అంటే తిన్నాను, నేను తిన్నాను, నువ్వు తిన్నావా, ఎలా ఉన్నావు, ఇలాంటి. అంటే ఇవి ఎలా నేర్చుకున్నాం మనం? మన చుట్టూ ఉన్నటువంటి కుటుంబ సభ్యులు కానీ, ఆ తర్వాత పరిసరాలు కానీ, సమాజం కానీ అందరినీ చూస్తూ మనం రెండు పనులు చేసాం. అందులో ఒకటి ఏంటి సార్ అంటే, ఒకటి ఇమిటేట్ చేసాం, ఒకటి ఇమిటేట్ చేసాము, ఇంకొకటి మిమైక్ చేసాము. సో మిమైక్ అంటేనేమో ధ్వని అనుకరణ, ఇమిటేషన్ అంటేనేమో ఒకరిని చూసి అనుకరించడం అనమాట. అంటే ఎదుటి వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారో వాళ్ళ పదాలు, మాటలని, సెంటెన్సెస్ని మనం విని వాటినే రిపీ రిపీటెడ్గా వాడుతూ వాడుతూ మనం తెలుగు భాష నేర్చుకున్నాం, తెలుగులో నిష్ణాతులం అయిపోయాం. మరి ఇంగ్లీష్ని ఏ విధంగా నేర్చుకోవాలి సార్ అంటే, ఇంగ్లీష్ని కూడా ఈ విధంగానే నేర్చుకోవాలి. ఎక్కువగా వినడం ద్వారా నేర్చుకోవాలి. గత సెషన్లో నేను చెప్పాను ఎల్ఎస్ఆర్డబ్ల్యూ ఈ నాలుగు స్కిల్స్ చాలామందికి ఇంపార్టెంట్. మన ఒకవేళ మనం ఫ్లూయెంట్గా, ప్రొఫెషనల్గా మాత్రమే మాట్లాడాలనుకుంటే మనకి ఈ రెండు స్కిల్స్ కూడా చాలా ఇంపార్టెంట్, లిజనింగ్ అండ్ స్పీకింగ్. ఎక్కువగా ఎప్పుడైతే మనం వినడం స్టార్ట్ చేస్తామో అంత ఎక్కువగా ఇంగ్లీష్ నేర్చుకుంటాము. అలాగే ఎక్కువగా ఎప్పుడైతే మాట్లాడడం స్టార్ట్ చేస్తామో అంత ఫ్లూయెంట్గా మనం ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతాం.
మరి ఇవన్నీ చెప్తున్నారు సార్, నా కలల సౌధం, ఇంగ్లీష్ మాట్లాడాలని ఒక కలల సౌధం అంటే ఒక భవనాన్ని నిర్మించుకోవాలంటే నాకు ఏ విధంగా కావాలి సార్ అంటే మనం స్టెప్ బై స్టెప్పే కదా నేర్చుకునేది, ఒక స్టెప్ బై స్టెప్ అప్రోచే కదా మనం ఉపయోగించేది. ఇవన్నీ కూడా నేను Express English అనే కోర్సులో డే వన్ క్లాస్లో మీకు చెప్పాను, ఇంట్రొడక్షన్ క్లాస్లో చెప్పాను. కానీ ఇక్కడ ఒక route map చెప్పడం ద్వారా మీరు ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఈజీగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కాన్సెప్ట్ని నేను తీసుకోవడం జరిగింది. ఇక ఎలాంటి ఆలస్యం చేయకుండా ఫస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి సార్, ఫస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి సార్ అంటే మీకు ఒక చిన్నగా క్లారిటీ ఇస్తాను. మనం ఇప్పుడు ఏమన్నాం, ఫస్ట్ శబ్దాలు, శబ్దాల ద్వారా నేర్చుకున్నాం అంటే ఆ శబ్దాలను ఉచ్చరించడం ద్వారా నేర్చుకున్నాం, పదాలను నేర్చుకోవడం ద్వారా నేర్చుకున్నాం, సెంటెన్సెస్ నేర్చుకోవడం ద్వారా నేర్చుకున్నాం. ఇంగ్లీష్లో కూడా అంతే, ఏ అనే ఒక శబ్దానికి ఏ అనే ఒక శబ్దానికి ఏ అనే ఒక సింబలు, బి అనే ఒక శబ్దానికి బి అనే ఒక సింబల్ ఇచ్చారు. వీటిని ఏమంటారు సార్ అంటే లెటర్స్ అని అంటాం. ఇంగ్లీష్ భాషలో వీటిని మనం లెటర్ అని అంటాం. లెటర్ అంటే ఏంటి సార్ అంటే a symbol of sound, a symbol of sound. మనం ప్రొడ్యూస్ చేసేటటువంటి శబ్దాలు ఏవైతే ఉంటాయో వాటికి ఇచ్చినటువంటి సౌండ్స్ని మనం ఏమంటున్నాం సార్ అంటే లెటర్ అని అంటున్నాం. ఇవన్నీ ఉన్నాయి సార్ ఇంగ్లీష్ భాషలో అంటే ఇరవై ఆరు అక్షరాలు ఉన్నాయి కదా, ఇరవై ఆరు అక్షరాలు ఉన్నాయి, ట్వంటీ సిక్స్ లెటర్స్ ఉన్నాయి ఇంగ్లీష్లో, ఏ నుంచి జెడ్ దాకా, ఏ నుంచి జెడ్ దాకా. అయితే దీన్ని ఈ ఏ నుంచి జెడ్ దాకా ఉండే మొత్తాన్ని మనం ఏమంటున్నాం సార్ అంటే ఆల్ఫాబెట్ అంటున్నాం. చాలామంది తెలియక ఆల్ఫాబెట్స్ అంటారు, అది తప్పు. కేవలం ఆల్ఫాబెట్ అని మాత్రమే అనాలి. ఆల్ఫాబెట్స్ అంటే తప్పు. ఏ నుంచి జెడ్ దాకా ఉన్న ఇరవై ఆరు అక్షరాల మొత్తం క్రమాన్నే ఆల్ఫాబెట్ అని అంటాం. అయితే ఈ ఆల్ఫాబెట్ని మళ్ళీ మనం ఏం చేసుకున్నాం సార్ అంటే ఎలా అయితే తెలుగులో అచ్చులు హల్లులు అని ఉన్నాయో ఇంగ్లీష్లో కూడా అలాగే చేంజ్ చేసాం మనం. ఎలా? ఏ ఈ I O U. ఇప్పుడు చూసారా ఈ శబ్దాలు ఐదు ఉత్పన్న అంటే నేను ఉచ్చరించినప్పుడు ప్రణయం చేసినప్పుడు నాలుక తగలలేదు, పెదవులు కలవలేదు, I mean పెదవులు కలవలేదు కదా. వీటిని ఏమంటాం సార్ అంటే మనం ఓవెల్స్ అని అంటాం. అచ్చులని మనం ఇంగ్లీష్లో ఓవెల్స్ అంటాము. ఆ తర్వాత మిగతాయి కాన్సోనెంట్స్ అని అంటాం, కాన్సోనెంట్స్ అని అంటాం, ఓవెల్స్ అండ్ కాన్సోనెంట్స్ అంటాం. హల్లులు అంటేనేమో కాన్సోనెంట్స్, అచ్చులు అంటేనేమో ఓవెల్స్ అని అంటాం. ఎందుకు సార్ ఇవన్నీ చెప్తున్నారు? ఇవన్నీ నేర్చుకోవాలంటే మెల్లిమెల్లిగా చెప్తాను, మీరు తొందరపడకండి. ఒక్కొక్క స్టెప్ మనం ఎక్కుతున్నాం అంటే మన ఇల్లు కట్టేటప్పుడు ఒక్కొక్క ఇటుక ఎలా పేర్చుకుంటూ మనం చాలా శ్రద్ధగా చక్కగా ఇల్లు కడతామో ఇంగ్లీష్ భాష నేర్చుకునేటప్పుడు కూడా ఒక్కొక్క స్టెప్ను ఎక్కుకుంటూ మనం నేర్చుకుందాం. ఇప్పుడు మనము అక్షరాల గురించి తెలుసుకున్నాం. ఈ అక్షరాల గురించి మనం తెలుసుకున్నాం. తెలుసుకున్న తర్వాత ఈ అక్షరాలు ఊరికే ఉంటాయా? పక్క పక్కనే చేరిపోయి పక్క పక్కనే చేరిపోయి అర్థవంతంగా మారిపోతాయి. పక్క పక్కనే చేరిపోతాయి. ఫర్ ఎగ్జాంపుల్ జీ అనేది ఒక అక్షరం, ఓ అనేది ఒక అక్షరం. ఈ రెండు పక్క పక్కనే కలిస్తే ఏమైపోయాయి? గో అంటే వెళ్ళు. ఒక సినిమాలో హీరోయిన్ అంటుంది కదా, వెళ్ళవయ్యా వెళ్ళు వెళ్ళు అని అంటుంది కదా, అలా గో అంటే అర్థం ఏంటి అని అంటే వెళ్ళు అని అర్థం. సార్ ఓజీ అంటే కూడా ఒరిజినల్ గ్యాంగ్స్టర్ కదా sir, power star Pawan Kalyan గారి సినిమా కదా సార్ అని మీరు అనుకోవచ్చు. పక్క పక్కనే చేరాలి కానీ అర్థవంతంగా ఉంటేనే దాన్ని వర్డ్స్ అని అంటున్నాం. ఈ అక్షరాలు కలిపి ఏమంటున్నాం సార్ అంటే మనం a group of letters, A group of letters which makes sense is called a word అని అంటున్నాం. వర్డ్ అంటే అర్థం ఏంటి అని అంటే group of words which makes sense is called a word అని అంటున్నాం. A group of letters పక్క పక్కనే చేరి ఒక అర్థంగా అర్థవంతమైనటువంటి వాక్యం పదంగా మారుతాయి, వాటినే వర్డ్స్ అని అంటున్నాం. మళ్ళీ ఈ పదాలు ఏం చేస్తున్నాయి? నువ్వు ఎలా ఉన్నావు, how are you అని అంటున్నాం ఇంగ్లీష్లో. దీన్నే ఇవి పక్క పక్కనే చేరి ఎలా మారిపోతున్నాయి సార్ అంటే సెంటెన్సెస్గా మారిపోతున్నాయి. A group of a group of words a group of words which makes sense is called a sentence అని చెప్పి చెప్తున్నాం. A group of words which makes sense, ఇక్కడ రాయట్లేదు నేను, బట్ మీరు గుర్తుంచుకోండి. ఇక్కడ మనం ఏం చేసాం? ఫస్ట్ శబ్దాలు అంటే అక్షరాలు, అక్షరాల ద్వారా పదాలు, పదాల ద్వారా వాక్యాలు నేర్చుకున్నాం. ఇక్కడ పదాలు అనగానే మనకు ఒక విషయం గుర్తుకు రావాలి. ఇంగ్లీష్ భాషలో ఉన్నటువంటి పదాలన్నింటినీ కూడా అవి చేసే పనులను బట్టి ఏమని ఎన్ని రకాలుగా డివైడ్ చేస్తాం సార్ అంటే ఎనిమిది రకాలుగా డివైడ్ చేస్తాం. నౌను, ప్రనౌను, వర్బ్స్, ఆ తర్వాత అడ్జెక్టివ్స్, అడ్జెక్టివ్స్, ఆ తర్వాత అడ్వర్బ్స్, ఆ తర్వాత ప్రిపోజిషన్స్, ఆ తర్వాత కంజంక్షన్స్, కంజంక్షన్స్, ఇక చివరగా ఇంటర్జెక్షన్స్, ఇంటర్జెక్షన్స్ అని ఇలా ఎనిమిది రకాలుగా డివైడ్ చేస్తాం. ఇక్కడ కంజంక్షన్ అన్నారు కదా అని ఇది కూడా ఇంటర్జంక్షన్ అనుకునేరు, ఇది తప్పు. ఇది కంజంక్షన్, ఇంటర్జెక్షన్ అనాలి, గుర్తుంచుకోండి. అయితే చాలామంది చేసే పొరపాటు ఏంటి అని అంటే వీటన్నిటి గురించి తెలుసుకోకుండానే డైరెక్ట్గా ఇంగ్లీష్ నేర్చుకుందాం అనుకుంటారు, అది తప్పు. ఎందుకనంటే ఒక భాషను మనం నేర్చుకునేటప్పుడు ఒక్కొక్క పదం అది ఏ అర్థాన్ని ఇస్తుంది, ఏ సందర్భంగా దాన్ని వాడతాం అని తెలుసుకున్నప్పుడే కదా మనకు ఆ పదం ఎప్పుడు ఎక్కడ ఎలా వాడాలని తెలిసేది. అందుకే ఇంగ్లీష్ భాష నేర్చుకునేటప్పుడు దీంట్లో ఉన్న రకాలన్నీ కూడా వద్దు, జస్ట్ వీటి గురించి తెలుసుకుంటే చాలు. నౌన్ అంటే పేర్లను గురించి తెలుపుతుంది, మనుషుల పేర్లు, జంతువుల పేర్లు, వస్తువుల పేర్లు, అన్ని దేశాల పేర్లు, ప్రదేశాల పేర్లు అన్నిటి గురించి చెప్తుంది. కాబట్టి నౌన్ అంటే పేర్లను తెలుపుతుంది. ఇక ప్రనౌన్ అంటే పేర్లకు బదులుగా వాడతాము, అతడు, ఆమె ఇలా. సో ఇవి వీటిని మనం ప్రొనౌన్స్ అని అంటాం. వర్బ్స్ అంటే మనం చేసే ప్రతి పని కూడా వర్బ్సే, ప్రతి పని కూడా ఒక వర్బే. సో దీన్ని గుర్తుంచుకోండి. ఈ వర్బ్స్ తర్వాత అడ్జెక్టివ్స్ అంటే ఏంటి? ఇవి నౌన్, ఒక పని, ఒక నౌన్ ఉంది, ఆ నౌన్ యొక్క విశేషణాన్ని తెలుపుతాయి అని. ఇక అడ్వర్బ్స్ అంటే ఏంటి అని అంటే ఒక పని జరిగింది కానీ ఎప్పుడు ఎక్కడ ఎలా జరిగిందని డిస్క్రైబ్ చేస్తుంది. ఇక ప్రిపోజిషన్స్ అనేవి నౌన్స్కు ముందొచ్చి వాటికి సెంటెన్స్లో ఉన్నటువంటి రిలేషన్ని తెలుపుతాయి. కంజంక్షన్స్ అంటే ఒక కూడలి లేదా ఒక బ్రిడ్జ్ లాగా పనిచేస్తాయి సెంటెన్సెస్ని, పదాలని, పదబంధాలని కలపడానికి. ఇంటర్జెక్షన్స్ అంటే ఆశ్చర్యార్థకాలు అని. ఇప్పుడు వీటి గురించి తెలుసుకున్నంత మాత్రాన మన టైం ఏమైనా వేస్ట్ అయిందంటే కాదు. ఎందుకు అనంటే ఇవి తెలిస్తేనే అవి ఏ సందర్భంలో ఉపయోగపడతాయి, ఎక్కడి నుంచి మనం నేర్చుకోవాలనే విషయాలు తెలుసుకుంటేనే మనకు ఇంగ్లీష్ అనేది ఈజీ అవుతుంది. ఇలా ఈ పదాల దాకా మనం నేర్చుకోవాలి. అంటే మీకు ముందుగా తెలియాల్సింది ఏంటి అంటే కొన్ని పదాలను మీరు నేర్చుకోవాల్సి ఉంటుంది ఇంగ్లీష్ భాషలో. సరే సార్, నేను పదాలు నేర్చుకున్నాను, ఆ తర్వాత నెక్స్ట్ నేనేం నేర్చుకోవాలి సార్ అంటే నెక్స్ట్ మీరు నేర్చుకోవాల్సింది ముఖ్యమైనది ఏంటి అని అంటే వర్బ్స్ నేర్చుకోవాలి. వర్బ్స్ అంటే ఏంటి? వర్బ్ అంటే పని. ఒక విషయం గుర్తుంచుకోండి, ఒక అచ్చు అంటే ఓవెల్ లేకుండా ఏ పదాన్ని ఇంగ్లీష్ భాషలో రాయలేము. ఓవెల్ లేకుండా ఇంగ్లీష్ భాషలో అంటే అచ్చు శబ్దం లేకుండా ఇంగ్లీష్ భాషలో అసలు పదాలనే రాయలేము మనం. మీరు ఏ పదమైనా చూడండి. ఒకవేళ ఇంకోటి ఏంటి అని అంటే ఈ వర్బ్ లేకుండా ఇంగ్లీష్లో సెంటెన్సెస్నే రాయలేము, అంత ఇంపార్టెన్స్ ఉంది. మరి ఇప్పుడు మనకు వర్బ్స్ కావాలంటే I mean English రావాలి అని అంటే ఒకటి ఒకటి శబ్దాలు I mean words నేర్చుకోవాలి, వొకాబులరీ నేర్చుకోవాలి, రెండవది వర్బ్స్ ఫామ్స్ నేర్చుకోవాలి, వర్బ్ ఫామ్స్ నేర్చుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ వర్బ్ ఫామ్స్ అనేవి ఎన్ని నేర్చుకోవాలి సార్? ఎన్ని నేర్చుకుంటే మాకు ఇంగ్లీష్లో ఈజీగా రాయడం అంటే చాలామంది మా దగ్గరికి అడిగేటటువంటి ప్రశ్న ఏంటి అని అంటే ఇంగ్లీష్లో కేవలం మాట్లాడడమే కాదు కదా సార్, రాయడం కూడా రావాలి, అలాగే ఇంగ్లీష్లో బాగా చదవడం కూడా రావాలి. ఇవన్నీ మమ్మల్ని అడుగుతుంటారు. కాబట్టి జీవితాంతం మీరు ఇంగ్లీష్లో ఎలాంటి బెరుకు, భయం, ఎలాంటి తడబాటు లేకుండా ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా, ప్రొఫిషియెంట్గా, కాన్ఫిడెంట్గా మాట్లాడాలంటే మాత్రం మీరు కనీసం కనీసం ఒక ఐదు వందల నుండి వెయ్యి వర్బ్ ఫామ్స్ని నేర్చుకోవాల్సి ఉంటుంది. ఈ వెయ్యి వర్బ్ ఫామ్స్ని మీరు నేర్చుకోవాల్సి ఉంటుంది. నంబర్ టూ ఇది. ఇందాక నంబర్ వన్ ఏం నేర్చుకోవాలని చెప్పాం? వొకాబులరీ నేర్చుకోవాలని చెప్పాం. ఇక నెక్స్ట్ ఈ వర్బ్ ఫామ్స్ని ఎలా నేర్చుకోవాలి సార్ అంటే ఇందులో ఐదు రకాల వర్బ్ ఫామ్స్ ఉంటాయి. ఐదు రకాల వర్బ్ ఫామ్స్ అంటే ఏం లేదు, ఇప్పుడు నేను పాఠం చెప్తున్నాను, I teach English అంటే నేను పాఠం ఇంగ్లీష్ చెబుతాను. I am teaching English, నేను పాఠాన్ని ఇంగ్లీష్ని బోధిస్తూ ఉన్నాను. I taught English, నేను ఇంగ్లీష్ చెప్పాను అంటే బోధించాను అని. So he he teaches English అని ఎవరో ఒకరు నన్ను చూసి చెప్తున్నారు, అది వి ఫైవ్ అని. సో ఇప్పుడు చూడండి, మీరు ఇంగ్లీష్ భాషలో ఐదు వర్బ్ ఫామ్స్ ఉన్నాయి. అవి ఏంటి అని అంటే వి వన్. వి వన్ అంటే ఏంటంటే ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్ అని చెప్పి చెప్తాం. అంటే ప్రస్తుతం జరుగుతున్నటువంటి పని గురించి చెప్పేవి, అంటే ప్రజెంట్ టెన్స్లో మనం ఉపయోగించేటటువంటి సింపుల్ ప్రజెంట్ ఫామ్ అని చెప్పేసి దీన్ని చెప్తాము. అంటే base form of the verb అని చెప్పి చెప్తాం, బేస్ ఫామ్ ఆఫ్ అని చెప్పేసి చెప్తూ ఉంటాం, base form of the verb లేదా దీన్నే వి వన్ ఫామ్ అని చెప్పి చెప్తూ ఉంటాం. ఇక వి టూ అంటే ఏంటి అని అంటే పాస్ట్ ఫామ్ అని చెప్పి చెప్తూ ఉంటాం, పాస్ట్ ఫామ్ అని చెప్పి చెప్తూ ఉంటాం. ఇక మూడోది వి త్రీ అంటే ఏంటి అని అంటే పాస్ట్ పార్టిసిబుల్ ఫామ్ అని చెప్తూ ఉంటాం. అంటే ఒక పని అయింది కానీ పూర్తిగా అయింది అని చెప్పే ఫామ్ అన్నమాట. ఇక నాలుగోది ఏంటి సార్ అంటే ఒక పని జరుగుతూ ఉంది అని అనమాట. అంటే V one plus ing, verb plus ing form ఉంటుంది. ఇది గుర్తుంచుకోండి. దీన్నే వి ఫోర్ అని అంటాం. దీన్ని ఏమంటాం సార్ అంటే ప్రజెంట్ కంటిన్యూస్ ఫామ్ లేదా ప్రోగ్రెసివ్ అని చెప్పేసి అంటాం. ప్రజెంట్ కంటిన్యూస్ ఫామ్ లేదా ప్రోగ్రెసివ్ ఫామ్ అని చెప్పి చెప్తాం. ఇక వి ఫైవ్ అనేది ఏం చేస్తుంది సార్ అంటే he, she, it singular నౌన్స్కి వర్బ్కి yes కానీ ఈఎస్ కానీ ఐఈఎస్ కానీ యాడ్ చేస్తుంది. దీన్నే సింపుల్ ప్రజెంట్ ఫామ్ అని కూడా చెప్పొచ్చు.
సో ఇక్కడ వి వన్ ఏమంటాం సార్ అంటే base form of the verb అని అంటూ ఉంటాం, బేస్ ఫామ్ అని అంటాం, లేదా వి వన్ని మనం ప్రజెంట్ ఫామ్ అని కూడా మనం యూజ్ చేయొచ్చు. ఇవి ఐదు వర్బ్ ఫామ్స్ ఉంటాయి. ఎందుకు నేర్చుకోవాలి సార్ ఇవి, అంత ఇంపార్టెంట్ ఇవి అంటే ఎస్, ఇవి ఖచ్చితంగా నేర్చుకుంటేనే ఇంగ్లీష్ భాషలో మనం మాట్లాడగలుగుతాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను చెప్పిన ఎగ్జాంపుల్ ఉంది, తినుట అనుంది, ఈట్ అనుంది. ఈట్ అంటే తినుట, I eat అంటే నేను తింటాను లేదా నేను తింటాను అని అర్థం. ఒకవేళ నేను తిన్నాను అంటే I ate, V two form. ఒకసారి ఇక్కడ చూడండి, ఈట్ అంటే తినుట, వి వన్, ఏట్ అంటే తిన్నాను. అలాగే వర్బ్ యొక్క మూడో రూపం తినేశాను, తినేశాను అంటే ఈటెన్, ఈటెన్ అని చెప్పి చెప్తున్నాం. నేను ఎప్పుడు తింటున్నాను అంటే ఈటింగ్, ఈఏ టిఐఎన్జి. ఇది ఏమని చెప్పాను, he she it singular నౌన్స్కి మాత్రం ఉపయోగించాలని చెప్పాను కాబట్టి ఈట్స్, he eats biryani, అతను బిర్యానీ తింటాడు అన్నట్టుగా. ఇలా వర్బ్ ఫామ్స్ ఐదింటిని కూడా నేర్చుకోవాలి. ఇవి ఎక్కడ దొరుకుతాయి సార్ అంటే మన ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ కోర్సులో, మన Vashista three sixty యాప్లో కంప్లీట్గా అత్యంత ఇంపార్టెంట్ అయినటువంటి థౌజండ్ ప్లస్ ఇంపార్టెంట్ అంటే వెయ్యికి పైగా వర్బ్ ఫామ్స్ అంటే ఐదు వేల పైగా పదాలు ఉన్నాయి. ఐదు వేల పైగా పదాలు కలిగినటువంటి పీడిఎఫ్ అవైలబుల్గా ఉంది. మీరు దాన్ని చూసి ప్రిపేర్ అవ్వచ్చు. నెక్స్ట్ ఇవి నేర్చుకున్న తర్వాత ఇంకేం నేర్చుకోవాలి సార్ నేనంటే, నెక్స్ట్ మీరు నేర్చుకోవాల్సింది ఏంటి అని అంటే, క్షమించాలి, నెక్స్ట్ మీరు నేర్చుకోవాల్సింది ఏంటి సార్ అంటే, నెక్స్ట్ మీరు నేర్చుకోవాల్సింది హెల్పింగ్ వర్బ్స్ గురించి నేర్చుకోవాలి. హెల్పింగ్ వర్బ్స్ అంటే ఏంటి సార్ అంటే, హెల్పింగ్ వర్బ్స్ సహాయక క్రియలు, ఫ్రెండ్స్ అన్నమాట. ఒక పనికి జరి హెల్పింగ్గా ఉండేటటువంటి హెల్పింగ్ వర్బ్స్ ఉంటాయి. ఇవి ప్రజెంట్ టెన్స్లో చేసే పనులు అయితేనేమో ప్రజెంట్ బీ ఫామ్స్ అని, పాస్ట్ టెన్స్లో చేసినట్టయితే పాస్ట్ బీ ఫామ్స్ అని, ఒకవేళ పనిని గురించి చెప్పేవైతే అవి do forms అని, ఇలా నాలుగు రకాలుగా ఉంటాయి. అందులో మొదటిది ఏంటి అని అంటే బీ ఫామ్స్ అంటాం. బీ ఫామ్స్, బీఈ బి అంటే ఏంటి సార్ అంటే ఉండుట అని అర్థం, ఉండుట అని అర్థం. ఇవి ప్రజెంట్ టెన్స్లో ఏముంటాయి సార్ అంటే is, am, are. దీని అర్థం ఏంటి? ఉన్నాను, ఉన్నాము, ఉన్నారు అని అర్థాలు వస్తాయి. నెక్స్ట్ పాస్ట్ టెన్స్లో అయితేనేమో వాజ్, వర్రు, ఉన్నాడు, ఉండేవాడు, I mean ఉండేవాడు, ఉండేవారు అన్నట్టుగా చెప్పడానికి మనం ఉపయోగిస్తాం. ఇది మీరు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు బీ ఫామ్స్ అయిపోయాయి కదా, నెక్స్ట్ do forms అంటే ఇవి పనిని గురించి తెలిపేవన్నమాట. ఈ do forms ఉంటాయి. వీటిని ఏమంటాం సార్ అంటే మనము డూ మరియు డస్ అనేవి ప్రజెంట్ టెన్స్లో ఉపయోగిస్తే పాస్ట్ అంటే డిడ్ అనేదాన్ని ఉపయోగిస్తాం. డూ అంటే చేస్తాను, డస్ అనేది చేస్తాడు, చేస్తుంది, చేస్తారు అనే మీనింగ్లో ఉపయోగిస్తాం మనం డూ మరియు డస్లని. డిడ్ అంటే చేశాను అనే మీనింగ్లో డిడ్ ఉపయోగిస్తాం మనం. Next have forms. Have forms అంటే ఏంటి సార్ అంటే హ్యావ్ మరియు హ్యాజ్ అంటేనేమో కలిగి ఉండుట అని అర్థం. కలిగి ఉండుట అని, I have a watch, I have a pen, I have a board, ఇలా మనం చెప్తూ ఉంటాం. అంటే నా దగ్గర ఒక పెన్ ఉంది లేదా ఆమె దగ్గర ఒక నగ ఉంది అని. I, you, we, they, he, she ఇట్లున్నాయి కదా, ఇందులో I, you, we, they plural nouns వస్తే హ్యావ్ ఉపయోగిస్తాం. He, she, it singular nouns వస్తే హ్యాజ్ అనే దాన్ని ఉపయోగిస్తాం. ఆ తర్వాత పాస్ట్ టెన్స్లో అయితేనేమో హ్యాడ్ అనే దాన్ని ఉపయోగిస్తాం.
హ్యావ్ మరియు హ్యాజ్ అంటే కలిగి ఉండుట అని, హ్యాడ్ అంటే కలిగి ఉండెను, పాస్ట్లో మనం ఉపయోగిస్తామని గుర్తుంచుకోండి. ఇవి మూడు నేర్చుకున్న తర్వాత అత్యంత ముఖ్యమైనది, కీలకమైనది ఇంకొక విషయం మీరు నేర్చుకోవాలి. అదేంటి అని అంటే మోడల్ వర్బ్స్. ఈ మోడల్ వర్బ్స్ నేర్చుకోవాలి. ఏంటి సార్ ఈ మోడల్ వర్బ్స్ అంటే? మోడల్ అంటే మీరు అంటారు కదా సార్ చింటు మోడల్ అని, ఆ తర్వాత మోడల్ మోడల్ అంటారు, ఆ మోడల్ అంటే ఇక్కడ ఈ మోడల్ వేరు. మోడల్ వర్బ్స్ అనేవి ఏంటి అని అంటే can, could, shall, should, will, would, may, might, ఆ తర్వాత need to, ought to, dare to, ఇక్కడ వీటికి ఉండవు. నెక్స్ట్ నీ యూజ్డ్ టు అనేవి, అంటే ఇవి కొన్ని మీరు నేర్చుకోవాల్సి ఉంటుంది. Can, could, shall, should, will, would, may, might, need to, ought to, dare to, ఆ తర్వాత యూజ్డ్ టు అనేవి. వీటిని కనుక మీరు నేర్చుకున్నట్టయితే, ఇవన్నీ కూడా మనం పాఠాలు చెప్పాము, ఒకసారి వీలైతే మన యూట్యూబ్లో ఉన్న ప్రీవియస్ వీడియోస్ని చూడండి. ఇవి నేర్చుకున్న తర్వాత నెక్స్ట్ నేను ఏమే నేను ఏం ఇంపార్టెంట్ ఏం నేర్చుకోవాలి సార్ అంటే అత్యంత కీలకమైనవి టెన్సెస్ మీరు నేర్చుకోవాల్సి ఉంటుంది. టెన్సెస్ని మీరు నేర్చుకోవాల్సి ఉంటుంది. ఈ టెన్సెస్ అంటే ఏంటి సార్ అంటే ఇంగ్లీష్ మొత్తం నేర్చుకున్న టెన్సెస్ అనే కాన్సెప్ట్ని మీరు కనుక వదిలేస్తే, నేర్చుకోకపోతే మీకు ఇంగ్లీష్ రానే రాదు. ఎందుకనంటే ఒక హ్యూమన్ బాడీకి హార్ట్ ఎంత ఇంపార్టెంటో, ఈ గుండె ఎంత ఇంపార్టెంటో, మన ఈ ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకునే జర్నీకి టెన్సెస్ అంత ఇంపార్టెంట్. టెన్సెస్ అనేది చాలా కీలకం. ఈ ఒక్క టెన్సెస్ వస్తే చాలు, ఇంగ్లీష్లో మీరు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా ఎవరి ముందైనా మాట్లాడేయచ్చు. Yes, this is true. చాలామందికి తెలియదు ఇది, కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. టెన్సెస్ అంటేనే తడబడిపోతూ ఉంటారు. సింపుల్ సార్, టెన్సెస్ అంటే మూడే మూడు కాలాలు ఉన్నాయి తెలుగులో ఉన్నట్టుగానే, నిన్న, నేడు, రేపు. నిన్న అన్నారనుకోండి అది పాస్ట్ టెన్స్, గడిచిపోయినటువంటి కాలం. నేడు అన్నారనుకోండి అది ప్రజెంట్ టెన్స్. రేపు అన్నామనుకోండి అది ఫ్యూచర్ టెన్స్. ఈ మూడు టెన్సెస్ని మళ్ళీ నాలుగు సబ్ టెన్సెస్గా ఒక్కొక్క దాన్ని డివైడ్ చేసుకొని ది బెస్ట్గా నేర్చుకున్నాం. అవి గనక మీరు నేర్చుకుంటే ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా సరే మీరు ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా, ప్రొఫెషనల్గా, కాన్ఫిడెంట్గా మాట్లాడగలుగుతారు. ఎట్ the same time రాయగలుగుతారు కూడా. ఇవి నేర్చుకున్న తర్వాత, టెన్సెస్ నేర్చుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకా నేను ఏం నేర్చుకోవాలి సార్ అంటే నాలుగు రకాల సెంటెన్సెస్ని మీరు నేర్చుకోవాల్సి ఉంటుంది. అవి కూడా మీకు చెప్తాను, ఎలా నేర్చుకోవాలో ఒకసారి చూద్దాం. దీనికంటే ముందు ఫ్యూచర్ని రిప్రజెంట్ చేసేటటువంటి సెంటెన్సెస్ని మనం టెన్సెస్లోనే నేర్చుకుంటాం. Will be, shall be, ఆ తర్వాత వుడ్ లైక్ టు, ఇవన్నీ కూడా కొన్ని సెంటెన్స్ స్ట్రక్చర్స్ ఉంటాయి. Have to, has to, had to, need to, needs to, dare to, dares to, used to, ఇవన్నీ కూడా మన సెంటెన్సెస్ని అక్కడే నేర్చుకుంటాం. ఇవి కాకుండా ఇంకా అడ్వాన్స్ లెవెల్లో నేర్చుకోవాలనుకుంటే should have, could have, would have, might have, so must have, ఇవన్నీ కూడా మనం నేర్చుకోవచ్చు అడ్వాన్స్ లెవెల్ నేర్చుకోవాలనుకున్నప్పుడు. సో ఇప్పుడు మీరు నేర్చుకోవాల్సింది టెన్సెస్ తర్వాత అత్యంత కీలకమైనది మీరు ఏం నేర్చుకోవాలి సార్ అంటే సెంటెన్సెస్ని నేర్చుకోవాలి. ఇంగ్లీష్ భాషలో మనం రోజు ఉపయోగిస్తున్నాం, మనం తెలిసి తెలియక అన్ని రకాల సెంటెన్సెస్ని ఉపయోగిస్తున్నాం. అవేంటి సార్ అంటే మొదటిది పాజిటివ్ సెంటెన్స్.
Positive sentences. Positive sentences అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ నేను తింటా అన్నాను అనుకోండి, I eat లేదా I do eat అని చెప్తాం. నేను తినను అంటే అది నెగిటివ్ అవుతుంది. నెక్స్ట్ ఇదేంటి? Negative sentence. Negative sentences నేర్చుకోవాలి. ఆ తర్వాత తింటావా అని అడిగావనుకోండి, అది ప్రశ్న కదా, అది ఏమవుతుందంటే పాజిటివ్ పాజిటివ్ ఇంటరాగేటివ్ క్వశ్చన్ అంటేనే ఇంటరాగేటివ్ కదా, పాజిటివ్ ఇంటరాగేటివ్ సెంటెన్స్. ఇవి నేర్చుకోవాల్సి ఉంటుంది మనం. నెక్స్ట్ తిన్ తిన్నానా అని నెగిటివ్గా అడగడానికి నెగిటివ్ ఇంటరాగేటివ్ సెంటెన్సెస్ని మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఈ నాలుగు రకాల సెంటెన్సెస్ని మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇవి టెన్సెస్లోనే మనం నేర్చుకున్నాం, గమనించండి. మరి ఇవి నేర్చుకున్నాక నెక్స్ట్ ఇంకా ఏం నేర్చుకోవాలి సార్ నేను, ఇంకేమైనా ఉంటాయా ఇంగ్లీష్లో అంటే ఇంకా రెండు the best ఉన్నాయి. అవేంటి సార్ అంటే active and passive voice, active and passive voice. ఆ తర్వాత రిపోర్టెడ్ స్పీచ్ లేదా దీన్నే డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్ స్పీచ్ అని అంటాం. ఇవి రెండు ఎందుకు నేర్చుకోవాలి సార్ అంటే ఎవరైతే కేవలం ఇంగ్లీష్లో మాట్లాడమే కాదు, నేను ది బెస్ట్గా ప్రొఫిషియెంట్గా ఇంగ్లీష్లో రాయాలి అనుకున్న వాళ్ళ కోసం ఇవి రెండు కూడా ది బెస్ట్గా ఉపయోగపడతాయి. ఎంతోమంది ఉద్యోగులకు ఉపయోగపడేటువంటి రెండు కాన్సెప్ట్స్ ఏంటి సార్ అంటే active and passive voice, direct and indirect speech. ఇవి నేర్చుకున్న తర్వాత ఇంకేం నేను నేర్చుకోవాలి సార్ అంటే కండిషనల్ సెంటెన్సెస్ నేర్చుకోవాలి. If conditionals అని ఉంటాయి కదా, ఆ సెంటెన్సెస్ నేర్చుకోవాలి. ఆ తర్వాత వీటన్నిటికంటే ముందు మీరు ది బెస్ట్గా ఎగ్జాంపుల్స్ని పొరపాట్లు లేకుండా, గ్రామాటికల్ ఎర్రర్స్ లేకుండా రాయాలి అంటే ఆప్షనల్ కాన్సెప్ట్స్ ఏంటి అని అంటే ఒకటి ఆర్టికల్స్ అనేటటువంటి కాన్సెప్ట్ని మీరు ఎక్కువ శ్రద్ధగా నేర్చుకోవాల్సి ఉంటుంది. దానికంటే తర్వాత ప్రిపోజిషన్ అనే కాన్సెప్ట్ని ఎంత ఎక్కువగా నేర్చుకుంటే అంత ఎక్కువగా మనం ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా, ప్రొఫిషియెంట్గా మాట్లాడగలుగుతాం, ఎట్ the same time రాయగలుగుతాం. మరి ఇవన్నీ కూడా ఎక్కడ దొరుకుతాయి సార్? ఇవన్నీ కూడా ఒక బెస్ట్ కోర్స్ లాంటిది ఏదైనా ఉందా మీ దగ్గర? లేదంటే ఎక్కడ నేర్చుకోవాలి సార్ వీటిని అంటే మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. కాకపోతే అవన్నీ క్లమ్సీ క్లమ్సీగా ఒక్కొక్క వీడియో ఒక్కొక్క దగ్గర ఉంది. ఒక ప్లేలిస్ట్లో మేము ఆర్గనైజ్డ్గా పెట్టినప్పటికీ కూడా చాలా వరకు అది మిస్ అవుతూ ఉంటుంది మీకు. అయితే దీన్నే మేము ఏం చేస్తాం సార్ అంటే Express English అనే ఒక కోర్సు రూపంలో మీకు అందించాం. Express English అనేటటువంటి ఒక వండర్ఫుల్ కోర్స్. ఇది కూడా నేను చెప్తున్నాను, ఇప్పుడు మీకు చెప్పినటువంటి అన్ని కాన్సెప్ట్స్తో పాటు ఇంకొన్ని ఎక్స్ట్రా కాన్సెప్ట్ని కేవలం మీరు ఇరవై ఒకటి రోజుల్లో నేర్చుకునేలాగా మేము ఈ కోర్స్ని డిజైన్ చేశాం. ఇది ఒక wonderful, well structured, well designed course అని చెప్పి నేను చెప్తాను. ఎందుకు ఈ మాట అంటున్నాను సార్ అంటే కేవలం ఇరవై ఒకటి రోజుల్లో మనం ఇంగ్లీష్ నేర్చుకోవచ్చా sir? Twenty one days spoken ఇంగ్లీష్లో అంటున్నారు మీరు. ట్వంటీ వన్ డేస్లో మీరు ఇంగ్లీష్ని అంతగా బాగా నేర్పిస్తారా? Are you sure? మీరు ఏదైనా మార్కెటింగ్ టెక్నిక్ టెక్నిక్ యూస్ చేస్తున్నారని మీరు అనుకోవచ్చు. But we're here to inform you, we are here to teach you something which is different from other courses. మా దగ్గర ఏం డిఫరెంట్ ఉంది సార్ అంటే, మీరు ఏ రోజు ఏం నేర్చుకోవాలని, ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలో ఏ రోజు ఏ పాఠం నేర్చుకోవాలి, ఏ రోజు ఎంత సమయం మీరు నేర్చుకోవాలనేది డే వైజ్గా డిజైన్ చేసి ఈ ట్వంటీ వన్ డేస్ ఇంగ్లీష్ కోర్స్లో డిజైన్ చేశాము. దాని పేరే Express English. ఈ కోర్స్ ఎక్కడ ఉంటుంది సార్ అంటే మన Vashista three sixty యాప్లో ఉంటుంది. ఈ Vashista three sixty యాప్లో ఈ Express English course ఉంది. ఇందులో ఏముంటుంది సార్ అంటే ఇప్పుడు నేను చెప్పిన కాన్సెప్ట్స్ అన్నింటినీ కూడా డే వైజ్గా, అంటే ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ, ఒక్కొక్క మెట్టు అంటే రోజు ఒక్కొక్క చిన్న చిన్న కాన్సెప్ట్ని మీరు నేర్చుకుంటూ ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా, ప్రొఫెషనల్గా, కాన్ఫిడెంట్గా మీరు మారేలాగా ఈ కోర్సుని మేము డిజైన్ చేసాం. మేము లాంచ్ చేసిన అతి కొద్ది రోజుల్లోనే మూడు వేల మంది మా కోర్సులో జాయిన్ అయ్యి ఎప్పటికప్పుడు మాకు పాజిటివ్ ఫీడ్బ్యాక్స్, రెగ్యులర్ కాల్స్ చేసి, సార్ నాకు జాబ్ వచ్చింది సార్, సార్ నేను ఇంటర్వ్యూలో సక్సెస్ అయ్యాను సార్, నాకు ప్రమోషన్ వచ్చింది సార్, నేను మా కిడ్స్తో ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతున్నాను సార్, మా పిల్లలతో నేను ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతున్నాను, పేరెంట్ టీచర్ మీటింగ్లో ఇంగ్లీష్లో కాన్ఫిడెంట్గా మాట్లాడాను సార్, నేను హౌస్ వైఫ్ని సార్, హోమ్ మేకర్ని సార్, ఇంట్లోనే ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాను సార్, సార్ నేను అబ్రాడ్లో ఉన్న మా మనమల్లు మన్మరాలతో ఇంగ్లీష్ మాట్లాడుతున్నాను సార్ అని ఒక ఎనభై ఏళ్ళ వృద్ధ దంపతులు మాకు కాల్ చేసి చెప్పినప్పుడు మాకు చాలా హ్యాపీ అనిపించింది. సో ఇది కదా, ఎన్నో ఏళ్ళకేళ్ళు నెలకి నెలలు ఎందుకు కష్టపడాలి, కేవలం ఇరవై ఒకటి రోజుల్లోనే మనం ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు అని మన ప్రూవెన్ కోర్స్ ఇది. ఇది మేం చెప్పింది కాదు, ఎంతోమంది ఎడ్యుకేషనిస్టులు, సైకాలజిస్టులు, ఆ తర్వాత ఈ ఇంగ్లీష్ లాంగ్వేజ్ ట్రైనర్స్ చెప్పినటువంటి బెస్ట్ మెథడ్ ఏంటి అంటే కేవలం ఇరవై ఒకటి రోజుల పాటు క్రమం తప్పకుండా మీకున్నటువంటి ఇరవై నాలుగు గంటల్లో ఒక వన్ అవర్ ఇంగ్లీష్ కోసం కేటాయిస్తే చాలు. ఆ make sure you can easily easily learn English. అయితే ఇందులో ఎలా నేర్పిస్తారు సార్ అంటే డైలీ ఒక వీడియో పాఠం మీరు చూడాలి, దీంతో పాటుగా ఒక పీడిఎఫ్ ఉంటుంది. అంటే ఈ వీడియోలో మీకు చెప్పినటువంటి కాన్సెప్ట్ ఏదైతుందో దాన్ని మీరు మళ్ళీ ప్రతిసారి పాజ్ చేసి మళ్ళీ నోట్స్ రాసుకోవడానికి మీకు ఇబ్బంది లేకుండా ఇందులో ఉన్నటువంటి కాన్సెప్ట్ని ఇంకొంచెం ఎలాబరేటెడ్గా ఈ పీడిఎఫ్లో ఇస్తాం. అంటే మీరు డైలీ వీడియో చూస్తారు, పీడిఎఫ్ చదువుతారు, ఈ రెండింటి ద్వారా మీరు ఎంత నేర్చుకున్నారు అనేది టెస్ట్ చేసుకోవడానికి ఒక టెస్ట్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇది మన ట్వంటీ వన్ డేస్ కోర్స్ యొక్క స్ట్రక్చర్. సార్ ఇన్ని ఫీచర్స్ ఉన్నాయి, ఇంత చెప్తున్నారు, ఇవే కాకుండా మళ్ళీ మాకేమైనా ఇస్తున్నారా అంటే ఇందాక నేను చెప్పాను కదా, thousand plus important verb forms ఏవైతే ఉన్నాయో ఇంపార్టెంట్ వర్బ్ ఫామ్స్ ఏవైతే ఉన్నాయో అంటే ఇందులో సుమారు మీకు ఐదు వేలకు పైగా పదాలు అవైలబుల్గా ఉంటాయి. ఇది కూడా మీకు ఫ్రీగా ఇస్తున్నాం. ఈ కోర్సులో జాయిన్ అయిన వాళ్ళకి ఇది ఫ్రీగా మేము ప్రొవైడ్ చేస్తున్నాం. ఇది ఒకటేనా సార్ అంటే basic English basic spoken English P D F ఏదైతే ఉందో ఇది three hundred worth basic spoken English P D F, ఇది కూడా త్రీ హండ్రెడ్ వర్త్ పీడిఎఫ్. ఈ రెండింటిని కూడా మీకు మేము ఫ్రీగా ఇస్తున్నాం ఈ కోర్సులో జాయిన్ అయినందుకు గాను. మరి ఇన్ని ఫీచర్స్ ఉన్నాయి సార్, దీని కాస్ట్ ఎంత అని మీరు భయపడక్కర్లేదు. ఇది కేవలం నైంటీ నైన్ రూపీస్తోనే స్టార్ట్ అవుతుంది. Just ninety nine rupees pay చేస్తే చాలు, మీకు ఈజీగా ఈ కోర్సులో ఉన్నటువంటి అన్ని ఫీచర్స్ మీకు లభిస్తాయి. అయితే మీరు బై now అని క్లిక్ చేసినప్పుడు మీరు ఎక్కడ ఎలా పర్చేజ్ చేయాలని చాలామంది అడుగుతున్నారు. ఫస్ట్ Vashista three sixty యాప్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అందులో మీరు Express English కోర్స్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత Express English twenty one days spoken English challenge అనే కోర్స్ ఉంటుంది. ఆ తర్వాత బై now అని ఉంటుంది. బై now అని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ క్లిక్ చేసినప్పుడు, బై now పైన క్లిక్ చేసినప్పుడు మీకు మీకు ఐదు రకాలుగా కోర్స్ ప్రైజెస్ కనిపిస్తాయి. రూపీస్ నైంటీ నైన్, అలాగే rupees one ninety nine, next rupees four ninety nine and అలాగే ఫైనల్గా రూపీస్ త్రిబుల్ నైన్. ఇంకా ది బెస్ట్గా ఇచ్చేది ఏంటంటే టూ ఫోర్ డబల్ నైన్ అని. ఇవి ఇలా మీకు ప్రైజెస్ కనిపిస్తాయి. కన్ఫ్యూజ్ అవుతున్నారేమో, నైంటీ నైన్ అంటే వన్ మంత్ వ్యాలిడిటీతో మీరు అంటే వన్ మంత్ దాకా ఫ్రీగా చూడొచ్చు, టూ మంత్స్ దాకా ఫ్రీ ఫ్రీగా చూడొచ్చు వన్ నైంటీ నైన్ పే చేస్తే, సిక్స్ మంత్స్ దాకా ఫోర్ నైంటీ నైన్ పే చేస్తే చూడొచ్చు. ఇక వన్ ఇయర్ దాకా వన్ ఇయర్ దాకా త్రిబుల్ నైన్ పెడితే ఇది life time life time access ఉంటుంది. అంటే సుమారు ఒక యాభై ఏళ్ల పాటు two four double nine pay చేస్తే మీకు ఇంకా లైఫ్ లాంగ్ ఈ వీడియోస్ అనేవి ఉంటాయి. అండ్ ఫ్యూచర్లో మేము యాడ్ చేయబోయే కంటెంట్ అంతా కూడా మీకు ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తాం, ఇన్ కేస్ ఇంకేమైనా కంటెంట్ యాడ్ చేస్తే. సో ఇది ఇంగ్లీష్ నేర్చుకునేటటువంటి పద్ధతి. సింపుల్గా చెప్తున్నాను. ఫస్ట్ వొకాబులరీతో స్టార్ట్ చేయండి, ఆ తర్వాత వర్బ్ ఫామ్స్తో స్టార్ట్ చేయండి, ఆ తర్వాత హెల్పింగ్ వర్బ్స్తో స్టార్ట్ చేయండి, ఆ తర్వాత మెల్లిమెల్లిగా మోడల్ వర్బ్స్ నేర్చుకోండి, ఆ తర్వాత అత్యంత కీలకమైంది టెన్సెస్ని నేర్చుకోండి. టెన్సెస్ తర్వాత ఆప్షనల్గా మీరు వాయిస్ని, స్పీచ్ని, కండిషనల్స్ని, సెంటెన్స్ స్ట్రక్చర్స్ని ఇంకొన్ని నేర్చుకున్నట్టయితే ప్రపంచంలో ఎక్కడైనా సరే మీరు ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతారు. I make sure, mark my words, నా మాటలు రాసి పెట్టుకోండి మీరు. నా మాటే శిలాశాసనం అన్నట్టుగా మేము చెప్తున్నాం, బట్ అది కాదు. మీకు ఇంగ్లీష్ నేర్చుకోవాలన్న తపన ఉంది, నేర్పించడానికి మేము ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాం. నా ఈ పదిహేనేళ్ల ఇంగ్లీష్ జర్నీలో, అంటే పన్నెండేళ్ళు సుమారు competitive and other spoken English జర్నీలో ఉన్నాను. గత ఎనిమిది సంవత్సరాలుగా రిగరస్గా స్పోకెన్ ఇంగ్లీష్ ట్రైనర్గా పనిచేస్తున్నాను. ఇప్పటిదాకా పది వేల మందికి పైగా ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ ద్వారా, ఆఫ్లైన్ ప్లాట్ఫామ్స్ ద్వారా నేను పర్సనలైజ్డ్ మెంటర్షిప్ ద్వారా ఇంగ్లీష్ నేర్పి ఇంగ్లీష్ టీచ్ చేసే, ఇంగ్లీష్ నేర్పించే అదృష్టం నాకు దక్కింది. అంతేకాదు, సుమారు ఇరవై ఆరు దేశాల్లో ఉన్న మన తెలుగు వారికి కేవలం స్పోకెన్ ఇంగ్లీష్నే కాదు, నేను స్పోకెన్ ఇంగ్లీషే కాకుండా కమ్యూనికేషన్ స్కిల్స్ని, సాఫ్ట్ స్కిల్స్ని, పబ్లిక్ స్పీకింగ్ స్కిల్స్ని, కార్పొరేట్ అండ్ బిజినెస్ ఇంగ్లీష్ని అండ్ ఇంటర్వ్యూ రెడీనెస్ స్కిల్స్ని అండ్ అన్ని స్కిల్స్ని కూడా నేను ట్రైన్ చేస్తాను. ఒక మామూలు పల్లెటూరు నుంచి వచ్చిన తెలుగు మీడియం గవర్నమెంట్ స్కూల్ గ్రామీణ నేపథ్యం ఉన్న అబ్బాయి ఈరోజు మీ ముందు ఇలా ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతూ ఇన్ని వేల మందికి, ఇన్ని దేశాల్లోని మన తెలుగు వారికి ఇంగ్లీష్ నేర్పించగలుగుతున్నప్పుడు నాలాంటి వాడికి ఇంగ్లీష్ వచ్చింది సార్, మీకు ఎందుకు రాదు? తప్పకుండా మీరు నేర్చుకుంటారు. ఇంగ్లీష్ నేర్చుకోవడం అనేది మీ లక్ష్యం అయితే నేర్పించడం మా బాధ్యత. దయచేసి ఇంత ఓపిక్గా వీడియో చూసినందుకు మీకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ వీడియోని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి అండ్ ఎక్కువ మందికి ఈ వీడియో రీచ్ అయ్యేలాగా మాకు హెల్ప్ చేయండి. నేను మీ రాఘవేంద్ర. నెక్స్ట్ సెషన్లో మళ్ళీ కలుద్దాం మన ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ కోర్సులో Vashista three sixty యాప్లో రెగ్యులర్గా కలుస్తూ ఉందాం. Thank you.